హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nagalakshmi. Welcome to Prem Sadan. ఈరోజు చింతకాయల్ని ఎలా నూరుకుని నిల్వ ఉంచుకోవాలో చూపిస్తున్నానండి. మా కమలాపురంలో మాకు chinthakaya చెట్టు ఉందండి. చింత చెట్టు నుంచి కాయలు కోసి మా రాంబాబు పంపించాడండి. ఆ చింతకాయలుగా అయితే బూజు పట్టేస్తాయండి. చింతకాయలని ఇలా నూరుకుని మనం ఒక సీసాలో నిల్వ ఉంచుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దేనిలోకైనా వాడుకోవచ్చండి. అందుకని నేను ఇలా నూరి చూపిస్తున్నానండి. ఇక్కడ నాకు చిన్న రోల్ అయిపోయిందండి. 4-5 కాయలు వేసుకుని కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసుకుని నూరుకోవాల్సి వస్తుందండి. అదే పెద్ద రోల్ అయితే 2 ట్రిప్పులుగా నూరేసేవచ్చండి. నేను ఇక్కడ నూరుకోవటానికి నాకు గంటన్నర పట్టిందండి. కేజీన్నర చింతకాయలకి పావు కిలో ఉప్పు దాకా పట్టిందండి. నాకు 25 గ్రాములు పసుపు పట్టిందండి. ఇలా నేను ఈ రోట్లో అయినా సరే కష్టమైనా కూడా నిల్వ ఉంచుకోవటానికి నేను ఇలా నూరుకుని సీసాలో పెట్టుకుంటున్నానండి. ఈ chinthakaya తొక్కుని మనం ఎప్పుడైనా సరే పచ్చిమిరపకాయలతో పచ్చడి చేసుకుంటే నోటికి పుల్ల పుల్లగా చక్కగా ప్రాణం బాగున్నప్పుడు రుచిగా తినొచ్చండి. అలాగే ఈ తొక్కుతో మనం కారంతో కూడా పచ్చడి చేసుకోవచ్చండి. మన ఛానల్లో పచ్చిమిరపకాయలతో చేసిన పచ్చడి ఉంది, చూడండి. అంతేనండి. ఇలా నేను తొక్కు అంతా కూడా ఇలా సీసాలో పెట్టేసుకుని chinthakaya thokku రెడీ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి.